హలో హాయ్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇక్కడ వచ్చేసి నిన్న ఉగాది రోజు తీసిన వీడియో అనమాట ఇది. బోయకొండ gangama Jatara జరుగుతుందండి. ఇది వచ్చేసి ముడుపులవేముల గ్రామంలో ఉంటుంది. వడ్డిపల్లి, తానా వడ్డిపల్లి అనే ఒక విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్ దగ్గర అన్నపూర్ణ క్యాటరింగ్ తిరుపతిలో చాలా ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది. తెలిసిన వాళ్ళు తెలుసు అని కింద కామెంట్ చేయండి. అన్నపూర్ణ క్యాటరింగ్ అన్నమయ్య సర్కిల్లో ఉంటుంది. ఆ అన్న పేరు చలపతి అన్నమాట. ఆ అన్న వాళ్ళైతే ఈ టెంపుల్ కట్టించారు. వాళ్ళ కులదేవుడు అనేసి ఆ అన్న వాళ్ళైతే ఈ టెంపుల్ కట్టించడం జరిగింది. చూడండి, టెంపుల్లో అయితే ప్రతిసారి తిరుపతి నుంచి ఫుడ్ అయితే నైట్ అయితే పెడతారు. కోలాటము అంతా ప్రోగ్రామ్స్ అవి ఇవి భరతనాట్యము అన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయండి ఇక్కడైతే. మేమైతే వెళ్ళాము, నేను, మా వదిన, మా అన్న, పిల్లకాయలు, మా అమ్మ, మా నాన్న అందరం వెళ్ళాము. వెళ్ళి దేవుణ్ణి అయితే ఫస్ట్ దర్శనం చేసుకునేసాము. ఇక్కడైతే మా వదినకి కోలాటం అన్న అట్లాంటివి పిల్లం గట్టి ఊతారు అలాంటివన్నా మా వదినకి చాలా ఇష్టము. మా వదిన అయితే రావడం రావడము నేరుగా ఆవిడ దగ్గరికి వెళ్ళిపోయింది. మా వదిన అయితే మేము చూపించలేదులేండి, వెళ్ళింది. నేనైతే అక్కడ పక్కన నిలబడి చూస్తూ ఉన్నా. మేము వెళ్ళడం ఆలస్యం, వాళ్ళు టైం అయిపోయింది, క్లోజ్ చేసేసారు కోలాటం. అదే చెక్క భజనలు అయితే క్లోజ్ చేయడం జరిగింది. ఇంకా సరేలే అనేసి మేము ఇంకా దర్శనానికి వెళ్ళాము. దర్శనానికి వెళ్తూ ఉన్నామన్నమాట. అక్కడ ఎవరో కనిపిస్తే మాట్లాడుతూ ఉన్నాను. ఈ గుడికి ఒక చిన్న హిస్టరీ అయితే ఉందండి, నాకు తెలిసింది అయితే చెప్తాను. ఆ చలపతి అన్న అనే అన్నకైతే ఇద్దరు అమ్మాయిలు అనమాట. ఆ ఇద్దరు అమ్మాయిల్లో ఒక అమ్మాయికైతే ఎక్కువ సీరియస్గా అయిపోయిందంట. సీరియస్గా అయిపోయి ఎక్కడ ఏ గుడి, ఎక్కడ గుళ్ళు అన్నీ తిరిగేశారనమాట. తిరగంది ఏం లేదు అనే పేరు లేకుండా హాస్పిటల్స్ మ్యాక్సిమం అన్నీ కవర్ చేసేశారు. కానీ తనకైతే ఎక్కడా బాగవ్వలేదనమాట. లాస్ట్కి ఆ అమ్మాయిని తీసుకొచ్చి దేవుడు పాదాల దగ్గర పెట్టి, తల్లి నీ మీదే భారం వేసేస్తున్నాము, కాపాడుతావో తీసుకెళ్తావో నీ ఇష్టము అని చెప్పేసి ఆ దేవుడు పాదాల చెంత అయితే పెట్టుకునేసి ఆయన అయితే దండం పెట్టుకున్నారనమాట. మళ్ళీ ఏమైందో తెలియదు కానీ ఆ అమ్మాయికి అయితే క్యూర్ అయిపోయిందండి. మా ఆయన చూడండి, మేము బయట ఎత్తుకుంటున్నాం. మా ఆయన పాప వాళ్ళిద్దరూ మామ రాలే మామ రాలే అంటే మామ ఎక్కడున్నాడు, మామ మనకన్నా ముందే వచ్చి దర్శనం చేసుకున్నాడు. ఇదిగోండి అమ్మవారు.
boyakonda Gangamma అండి. ఉగాది రోజైతే బాగా తిరునాళ్ళు చేస్తారు ఇక్కడ. బండ్లు, చాందిని బండ్లు తిరుగుతాయి. ఏటలు కొట్టేవాళ్ళు ఏటలు, కోళ్ళు కోసేవాళ్ళు కోళ్ళు, పొంగళ్ళు పెట్టేవాళ్ళు పొంగళ్ళు, విపరీతంగా అయితే ఉంటుందండి. ఇక మేమైతే ఊర్లో పులిచెర్ల, వగళ్ళవారిపల్లి, కుమ్మరి మా ఊరు, తర్వాత అలాగా అన్నీ కవర్ చేసినాం కదా. వాటర్ చేంజ్ వల్ల అయితే మా ఇంట్లో మాకందరికీ అయితే కోల్డ్ చేయడం జరిగింది. అందుకే గొంతులో కరకర అని ఉంది. అన్నపూర్ణ క్యాటరింగ్ అనేది ఎంతమందికి ఐడియా ఉందో ఒకసారి చెప్పండి. తిరుపతిలో ఉన్న వాళ్ళు ఎవరైనా మన వీడియో చూసింటే. ఇక్కడైతే నా కోడలండి, రాత్త నీకు వీడియో తీస్తాను అనేసి నా కోడలైతే నాకు వీడియో <laughs> పట్టిందన్నమాట. ఆ పిల్ల వీడియో తీసింది, అదన్నమాట విషయం. ఇదైతే ఇలా పోతా ఉన్నాము. గుడి అయితే చాలా బాగా చేస్తారండి. తిరునాళ్ళు అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ నన్ను గుడంతా చూపివే అంటే నన్ను చూపిస్తుంది, నన్ను మీరు చూస్తూనే ఉన్నారు కదా, గుడంతా చూపి అమ్మా అనేసి అంటే నా కోడలు నన్నే నా వెనకాలే పట్టుకొని వచ్చింది. ఇక్కడైతే వెనకాల వేప చెట్టు కింద అమ్మవార్లను అయితే పెట్టి పూజించేశారు. తిరునాళ్ళు అయితే చాలా బాగా చేస్తారు. ఒక వీడియోలో, ఇంకో వీడియోలో చలపతి అనే అన్న కూడా చూపిస్తాను, అన్న కూడా ఉన్నారు ఆ వీడియోలో అయితే చూపిస్తాను. జనాలు అయితే ఇంకా రాలేదండి, మేము ముందే వెళ్ళిపోయాము. ఎందుకంటే మరీ తొక్కిసలాటలాగా ఉంటుంది అనేసి కొంచెం ముందే వెళ్ళాం మేము. ఇప్పుడైతే ఫ్రీగానే ఉన్నింది, లేదంటే ఇదంతా జనాలు ఉంటారనమాట. ఇదిగోండి, నా వెనకాల తీసుకొని రావద్దే, ముందుకెళ్ళి తీసుకురా ఏ అంటే నా కూతురు వచ్చి కవర్ చేతిలో పట్టుకొని, ఏందమ్మా నువ్వు కవర్ ఇటు ఇచ్చే అనేసి అని కవర్ తీసుకొని వెళ్ళింది. టెంకాయ కొడదామనేసి టెంకాయ, కడ్డీలు, కర్పూరము అవన్నీ దాంట్లో పెట్టుకొని వచ్చామన్నమాట. అదే ఆ పిల్ల అది లాక్కొని వెళ్ళింది. ఇదైతే ఇలాగా వీడియో అయితే నన్నే చూపించింది. గుడి చూపివే అంటే నన్ను చూపించుకొని వచ్చింది నా కోడలు. Thank you for watching అండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూద్దాం.